అందరికీ నమస్కారం. చక్కగా ఈ రెండు వేల ఇరవై ఐదు మొదటి నెలైనటువంటి జనవరి మాసానికి ఈ వృశ్చిక రాశి వారి ఫలితాలు ఏంటో చూద్దాం. వృశ్చిక రాశి అంటే విశాఖ నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలతో జన్మించిన వారు వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. అది అందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ పద్నాలుగున తృతీయ రవి సంచారం అనుకూలము. ఇరవై ఒకటిన తిరిగి కుజుని అష్టమ రాశి సంచారం వచ్చే మార్పులు నిరాశాకరంగానే ఉండగలవు. ఇంటా బయట కూడా సహకార లోపత్వము, కొంత నిందలు వంటివి కూడా ఎక్కువ అవుతాయి. అనవసర విషయాలకు పట్టుదలకు పెంచుకోవటం మంచిది కాదు. భాగస్వామిక వ్యాపారంలో వృద్ధి అయితే ఉంటుంది. ఇక వారాల వారీగా తీసుకున్నట్లయితే ఈ జనవరి మొదటి వారంలో వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు అనుకున్న కార్యక్రమాల్లో మంచి పురోగతి సాధిస్తారు. మీ కృషికి తగిన ఫలితం దక్కుతుంది. అంతేకాకుండా క్రయ విక్రయాల్లో మంచి లాభాలు పొందుతారు. మీరు చేసే వ్యాపారాలు విజయవంతం అవుతాయి. రుణాలను తీర్చడానికి చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. మీరు ఆర్థికంగా కూడా బలపడతారు. ఈ వ్యాపారంలో మంచి మార్పులు తీసుకురాయిచ్చేటువంటి మీ ప్రపోజల్స్ సక్సెస్ అవుతాయి. ఏదైతే కొత్త ఆలోచనలు ముందుకు సాగి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇక విందులు, వినోదాలు కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే అవకాశం వస్తుంది. మీరు సామాజికంగా కూడా యాక్టివిస్ట్గా తయారవుతారు. ఇక ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం చాలా ముఖ్యమైనది. మీరు ఉద్యోగ ప్రాప్తి కలగాలి, నూతన విద్య ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలించాలంటే మహాపాశుపత కంకణం అని దొరుకుతుంది. అది కట్టుకున్నా సరిపోతుంది. మీరు కొత్త కోర్సులు చేయాలని లేదా కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించినట్లయితే ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ ఏవైతే ఈ పోటీ పరీక్షలు ఉంటాయో అధిక శ్రద్ధ కనపరచడం అత్యంత అవసరము. ఆఖరి నిమిషంలో మార్పులు ఏర్పడడం వల్ల మీరు మళ్ళీ రాసే విధంగా ఉండవచ్చు. కాబట్టి కొంచెం అప్రమత్తంగా చివరి నిమిషం దాకా జాగ్రత్తగా ఉండండి పోటీ పరీక్షల్లో. కనుక ఇక జనవరి రెండో వారానికి వెళ్ళినట్టయితే వృశ్చిక రాశి వారికి కొత్త కొత్త పరిచయాలు ఏర్పడటం కానీ, కొత్త వ్యాపార అవకాశాలు రావటం కానీ, ఆరోగ్యం సవాళ్లతో కూడిన మిశ్రమ ఫలితాలను కూడా ఇస్తుంది. ఈ వారంలో మీరు నూతన పరిచయాలు ఏర్పరచుకుంటారు, కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. ఈ పరిచయాలు మీకు భవిష్యత్తులో ఉపయోగపడతాయి. ప్రజా సంబంధ బాంధవ్యాలకు ఈ వ్యాపారం చాలా అనుకూలంగా ఉంటుంది.
ప్రజలతో మమేకమై మంచి సంబంధాలు ఏర్పరచుకొని వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. కొత్త రుణాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. లోన్ శాంక్షన్ అవుతుంది. ఈ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. అనవసరమైన రుణాలు చేయటం మంచిది కాదు. ఆరోగ్య సమస్యలతో కూడా బాధపడే అవకాశం ఉంది కాబట్టి ఈ వారం మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆరోగ్య సమస్యలు కనుక తలెత్తితే వెంటనే వైద్యులను సంప్రదించటం మంచిది. ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం చాలా మంచిది. చక్కగా సిద్ధగంధంతో వెంకటేశ్వర స్వామికి అర్చన చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ గంధంతో మీ ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి రూపుకి కూడా గురువారం పూట అభిషేకం చేయటం కూడా కలిసి వస్తుంది. ఆహార నియమాల పట్ల ఖచ్చితమైన శ్రద్ధ వహించాలి. ఆరోగ్యంగా ఉండటానికి ఇది చాలా అవసరం. వాహనాలు నడిపే విషయంలో మెళకువలు అవసరం. ఈ వారం ప్రమాదాలకి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. వాహనాల విషయంలో జాగ్రత్త. కార్యాలయంలో నూతన బాధ్యతలు స్వీకరిస్తారు. మీ బాధ్యతలను సక్రమంగా నిర్వహించి చక్కగా అందరి ప్రశంసలతో ఉంటారు ఈ వారం. ఇక జనవరి ఈ మూడో వారానికి వచ్చేసరికి వృశ్చిక రాశి వారికి భూ, గృహ, వ్యాపార సంబంధ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈ వారం భూ సంబంధిత లావాదేవీలు మీకు అనుకూలంగా మారుతాయి. భూమి కొనుగోలు, అమ్మకం వంటి వ్యవహారాల్లో లాభాలు పొందుతారు. నూతన స్వగృహం కోసం చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. మీరు ఇల్లు కట్టుకోవాలని లేదా కొత్త ఇల్లు కొనాలని చూస్తున్నట్లయితే ఈ వారంలో అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆ ప్రయత్నాలు విరివిగా చేస్తే విజయం సాధిస్తారు. నూతన వ్యాపారానికి కూడా తగిన పెట్టుబడులను అందుకుంటారు. మీరు ఏదైతే కొత్త వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ వారం మీకు చాలా అనుకూలంగానే ఉంటుందని చెప్పవచ్చు. మీరు పెట్టుబడిదారుల నుండి తగినంత ధనాన్ని సేకరించగలుగుతారు. అయితే దీర్ఘ ఆలోచనలు, దీర్ఘకాలికమైన సమస్యల గురించి ఎంత ఆలోచించినా ఫలితం మాత్రం శూన్యంగా ఉంటుంది. కాబట్టి అవసరమైన వరకు ఆలోచనలు చేసి సమస్యను పరిష్కరించడానికి సరైన నిర్ణయం సరైన సమయంలో తీసుకోవటం అనేది చాలా ముఖ్యం, టైమ్లీ యాక్షన్. కనుక ఈ వారం మీకే ఇబ్బంది ఉండదు. ఇక జనవరి నాలుగో వారానికి వచ్చినట్లయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ ప్రభుత్వపరమైన పనులు, అప్లికేషన్లు, గవర్నమెంట్ పాజిటివ్ రియాక్షన్ వస్తుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు కూడా మీకు ఫుల్ఫిల్ అవడానికి ఆస్కారం ఉంది.
గవర్నమెంట్ తరఫు నుంచి పాజిటివ్ రియాక్షనే వస్తుంది. ఇకపోతే దూర ప్రాంతాల్లో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి కొంచెం అంతంత మాత్రంగానే సానుకూలంగా ఉంటుంది. ఆ విషయంలో కొంచెం పెట్టుబడి పెట్టకపోవటమే మంచిది. ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం ముఖ్యమైనది. నిత్య దీపారాధన చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. కొన్ని ముఖ్యమైన కారణాల వల్ల ధనాన్ని ఈ పెట్టుబడిగా మార్చలేని పరిస్థితి వస్తుంది. ఉంటుంది కానీ టయానికి కరెక్ట్గా మీకు అది ఇన్వెస్ట్మెంట్కి కరెక్ట్గా కన్వర్ట్ కాదు. ఈ విషయంలో కొంత నిరాశ చెందే అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఈ పెట్స్ వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త చూసుకోండి. కాకపోతే కొత్త పెట్స్ అంటే ఈ పెంపుడు జంతువులు పెంచుకోవడానికి చేసే ఆలోచనలు అయితే ఫలిస్తాయి. కాకపోతే ఆచితూచి వ్యవహరించండి. ఇకపోతే మీ సంతోషానికి, ఆనందానికి ఈ వారం మంచి సంపూర్ణమైన ఫలితాన్ని ఇచ్చేదిగానే ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే మీకు ఈ నాలుగు వారాల్లో కూడా పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితులు ఏం లేవు. ప్రభుత్వం నుంచి కూడా మంచి అనుకూలమైనవి ఇచ్చేది, ఎక్కువ సమస్యలు నెరవేరే అవకాశం ఉంది. కాబట్టి ఈ వారం మీరు చక్కగా నిత్య దీపారాధన లాంటి చేసుకుంటూ నిత్య దైవార్చన చేస్తే ఖచ్చితంగా మీకు ఈ భగవత్ ఆరాధన వల్ల అనుకూలమైన ఫలితాలే వస్తుంది. మీరు చక్కగా ఈ వెంకటేశ్వర స్వామికి నేను చెప్పినట్లుగా ఈ గురువారం పూట చందనంతో కనుక మీ ఇంట్లో ఉన్న చిన్న రూపుకి అభిషేకం చేసుకుంటే మీకు మీరుగా, దానికి వేలు వేలు ఖర్చు పెట్టక్కర్లా, మీకు మీరుగా చేసుకుంటే మంచి అనుకూల భగవద్ అనుగ్రహంతో ఈ వారం ఈ నెల మొత్తం చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. కనుక ఈ జనవరి మాసం మీకు అత్యంత పురోభివృద్ధి కలిగి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు.